Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, అయోధ్య నుండి ఆహ్వానం వచ్చిందా మీకు? అదేనండి, శ్రీరామచంద్రుని అయోధ్య అక్షంతలు అందుకున్నారా? వీటిని ఏం చేయాలా ఆలోచిస్తున్నారా? అయితే ఈ టాపిక్ గురించి చెప్పబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ అయోధ్య వెళ్ళలేం గనక అయోధ్యలోని రామయ్య సూచించిన మార్గం ఏమిటంటే, తన అక్షతలను ఆశీర్వాదంగా ఆహ్వానంగా భరతఖండంలో తన నామాన్ని జపించే ప్రతి ఇంటికి చేర్చమని కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అక్షంతలు రాబోతున్నాయి. ఈ అక్షంతలను మన పూజా మందిరంలో జనవరి 22 సాయంత్రం అంటే శ్రీరాముని విగ్రహము ప్రతిష్టాపన చేసే వరకు ఉంచి పూజించుకోవాలి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకొని ఒక మంత్రాన్ని జపించాలి. అది ఏమిటంటే శ్రీరామ జయరామ జయ జయ రామ అనే తారక మంత్రాన్ని రోజుకు 108 సార్లు పఠించాలి. జనవరి 22న విగ్రహ ప్రతిష్టాపన అనంతరం తర్వాత ఇంట్లో అందరూ తలపై ఈ అక్షంతలను చల్లుకొని ఇంకా మిగిలితే రామప్రసాదంగా భద్రపరచుకోవచ్చు. అక్షంతలు రానివారు చింతించకండి. కొన్ని సాంకేతిక లోపాల వలన ప్రభుత్వ సిబ్బంది నుండి మాత్రమే మన వరకు రాకపోయి ఉండవచ్చు. కానీ మన శ్రీరాముని ప్రియభక్తుడైన హనుమాన్ ద్వారా తమ ప్రియభక్తులు ఎవరో రామయ్యకు తెలియదంటారా? అక్షంతలు రావడం ముఖ్యం కాదు. రామయ్య తండ్రి రాజ్యస్థాపన కోసం ఎదురుచూస్తూ స్వాగత సుమంగళి అవ్వడం మన కర్తవ్యం. Thank you friends, please subscribe my channel.